Welcome to A T V. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు పోలీసు సమ్మర్ క్యాంపును బుధవారం రోజున ఉదయం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గౌడ్, ఎస్ఐ రమాకాంత్ ప్రారంభించారు.
మానసిక ఉల్లాసాన్ని కలగజేయడము, అదేవిధంగా డిసిప్లిన్ డిసిప్లిన్ మరియు మరి ఒకటి ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ కలగజేయడానికి ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తాను. మీలో ఇంకా ఎల్లారెడ్డిపేట మండలం నుంచి ఎవరైనా యూత్ వచ్చేది ఉంటే వారందరికీ కూడా స్వాగతిస్తున్నాము. దీన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాలని ఆశిస్తున్నాము. Thank
Not clear. Chant loudly. Chant loudly.
ప్రతిజ్ఞ. వారి సౌజన్యంతో నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరంలో పాల్గొంటున్న క్రీడాకారులమైన మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల గౌరవంతో నిజమైన క్రీడా స్ఫూర్తితో క్రీడల ఔన్నత్యంని పెంచుతూ శిక్షణ శిబిరంను విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.